హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే నా మొబైల్లో స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అని వస్తూనే ఉందండి. సో ఇంక ఇట్లా కాదనేసి పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేద్దామని కూర్చున్నానండి. సో ఇంతలో ఈ వీడియోస్ అయితే కనిపించింది. పురాతన వస్తువులన్నీ తవ్వితే బయటపడినట్టు ఇదైతే ఎప్పటివో అన్ని వీడియోస్ బయటపడింది. సో ఇంకా మనం ఊరుకుంటామా? సో మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. ఇదేంటంటే మూలకోన వెళ్ళామండి, పుత్తూరు దగ్గర. చాలా బాగుంటుందండి. వాటరు, చెట్లు, ఆ కొండల మధ్యలో సూపర్ ఉంటుంది అసలు నిజంగా. అవి కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేమండి, అనుభూతి చెందాలంతే. ఇంకా అందరం కలిసి వెళ్ళాం కదా, అక్కడే కుక్ చేసుకుంటే బాగుంటుందని ఈ రకంగా కావాల్సినవన్నీ తీసుకెళ్ళిపోయాము. ఇంకా రైస్, చికెన్ కూడా చేశారు. అప్పుడు తీయలేకపోయాం వీడియో. సో ఇంకా ఫైనల్గా మా టర్న్ వచ్చింది, మటన్ చేస్తున్నామని ఇంకా వీడియో అయితే తీసామండి. సూపర్ అసలు, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఇట్లా బయట వెళ్ళినప్పుడు మంచిగా కుక్ చేసుకొని ఆ చుట్టూ వాతావరణం చూసుకుంటే తింటే చాలా బాగుంటుంది కదండి. మీకు ఇట్లా బయట వెళ్ళి కుక్ చేసుకొని తినడం అంటే ఇష్టమా అయితే కామెంట్ చేయండి. మనం ఎంత బిజీగా ఉన్నా అప్పుడప్పుడు ఈ రకంగా కలిసి వెళ్తే మనకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మర్చిపోయి కాసేపు సరదాగా అట్లా ఉంటాం కదండి నిజంగా. ఇంకా చుట్టూ చెట్లు, కొండలు, అట్లా వాన పడుతుంది చూడండి. వాటర్ ఫ్లో ఎంత బాగుంది అసలు. ఇంకా ఎప్పుడెప్పుడు అయిపోతుందా లాగిచ్చేద్దామా అని చెట్ల పైన అతిథులు కూడా వెయిట్ చేస్తున్నారండి. నిజంగా మటన్ అయితే అద్దరిపోయిందండి, టేస్ట్ సూపర్ ఓ సూపర్, చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు ఇట్లా ఎక్కడైనా బయట వెళ్తా అంటారా? కామెంట్ చేయండి. వెళ్తే మీకు ఎట్లాంటి ప్లేసెస్కి వెళ్తే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఆ కట్టెల పొయ్యి మీద పెట్టేసుకున్నాము కింద. ఇంకా ఊపడానికి ఏమీ లేదు మన దగ్గర. సో ఆల్రెడీ తాగి పడేసిన బాటిల్ ఉంటే దాన్ని ఇంకా ఉఫ్ అని ఊపుకుంటూ కూర్చొని మంచిగా చేసేసామండి వంట. నిజంగా సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇంకా ఈ హ్యాపీనెస్లో మీకోసం ఒక పాట. ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాటగా మారిన మాయే, కాలమే పూలదారి సాగని గానమే గాలిలాగా సోకని, ఈశ్వరం నాదిగా ఈ క్షణం పలికెనని, ఈశ్వరం నాదిగా ఈ క్షణం పలికెనని, ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే.
ఇంకా మటన్ కూడా అయిపో వస్తుందండి. ఇంకా ఆల్రెడీ తీసుకుని ఉన్న వాటితోనే ఇంకా కడాయి అయితే పెట్టుకునేసి ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత ఇంకా మసాలా పేస్ట్ అండి, టొమాటో పేస్టు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసి కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసి కరివేపాకు వేసి మంచిగా వేయించేసుకున్న తర్వాత మనం మటన్ అయితే మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా కొద్దిసేపు అందులో వేయించితే బాగుంటుంది అనేసి ఇంకా అది వేసేసి ఇంకా ఉన్నవన్నీ గరం మసాలా, మటన్ మసాలా, కారం, ధనియాల పొడి అన్నీ వేసి సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేస్తూనే ఉన్నామండి. మిక్స్ చేసేసి ఇంకా కొత్తిమీర కూడా వేసేసాం. మరీ ఎక్కువ గ్రేవీ లేకుండా కొంచెం గొజ్జు గొజ్జుగా అట్లా పెట్టుకుంటే ఎంత బాగుంది అసలు, నిజంగా సూపర్ ఉన్నింది. ఇంకా అందరికీ ఆకలి, బాగా ఆకలి. సో ఇంకా వేసుకొని వేడివేడిగా అట్లా దబదబ లాగిచ్చేసామండి అందరూ. కాసేపు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా వాటర్లో ఎంజాయ్ చేసాము. చాలా వరకు అక్కడికి బ్యాచిలర్ బాబులే వెళ్తుంటారండి, డ్రింక్ చేసుకుంటా అట్లా స్విమ్ చేసుకుంటా అట్లా ఫ్యామిలీస్ కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది నిజంగా. అక్కడ శివాలయం టెంపుల్ కూడా ఉంటుందండి. నిజంగా వాటర్ మధ్యలో శివాలయం చాలా బాగుంటుంది. అవన్నీ ఈసారి నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా వీడియో క్యాప్చర్ చేసి చూపిస్తానండి. ఇంకా పుదీనా ఉంటే పుదీనా కూడా కొద్దిగా వేసాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి నిజంగా. ఈ రకంగా అప్పుడప్పుడు వెళ్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా వెళ్ళేసి రండి, బాగుంటుంది.
మీరు కూడా వెళ్ళేసి రండి నిజంగా. ఇట్లా అప్పుడప్పుడు బయట
చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఇంకా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఒక బుజ్జి కోతి అట్లా కూర్చొని ఉయ్యాలలాగా మంచిగా ఊగుతా ఉంది. ఇంకా కావాల్సినవన్నీ మంచిగా వేసేసి మూత పెట్టేసి కాసేపు ఉడకనిచ్చేసామండి. మటన్ కదా బాగా ఉడకాలి, మళ్ళీ ఉడకకపోతే ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా కొంతసేపు అట్లనే తక్కువ మంటలో పెట్టేసి ఉడకనిచ్చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉంది కదా, అట్లనే తినేద్దామా అన్నంత బాగుంది. ఇంకా మేము మటన్ మంచిగా వేయించేసాం కదా, అందులోకే రైస్ కూడా వేసేస్తే పలావ్ లాగా అయిపోతుంది, మళ్ళీ సపరేట్ సపరేట్గా ఎందుకు అనుకున్నాము. ఎందుకంటే వర్షం పడుతుంది, సరిగా మండట్లేదు ఇంకొక పక్క రైస్ పెడదామంటే, సో అలా అనుకున్నాము. బట్ కానీ గ్రేవీ టేస్ట్ పోతుంది, వద్దు వద్దు గ్రేవీ సపరేట్గా ఉంది రైస్ సపరేట్గా పెట్టేద్దామన్నారు. సో ఈ గ్రేవీ అయిపోయిన తర్వాత రైస్ కూడా పెట్టేసాము. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి, బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది. మళ్ళీ వెళ్ళాలి అన్నంత బాగుంది అసలు నిజంగా. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతిలో ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని subscribe చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా మంచిగా ఉడుకుతుందో. నిజంగా మనం నార్మల్గా చేయడానికి కట్టెల పొయ్యి మీద చేయడానికి టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది కదండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా కట్టెల పొయ్యి మీద? రెండింటి మీద చేసినప్పుడు మీకు ఏది బాగా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఒక బుజ్జి కోతి చూడండి ఎంత మంచిగా కూర్చొని ఊగుతా ఉందో ఉయ్యాలలాగా. ఇంకా మంచిగా అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అసలు చూడడానికి కలర్ఫుల్గా. కోతులు చూడండి ఎన్ని వెయిట్ చేస్తున్నాయి అసలు చుట్టూ అక్కడక్కడ కూర్చొని, అవి కూడా ఎంజాయ్ చేస్తున్నాయి మనం వంట చేస్తా అంటే.